అన్న అభివృద్ధి అయిపోయింది. ఇద్దరు పెట్టినా అన్న.
ఇది ఒకటి బార్బర్ రూమ్ సార్, ఒకటి గార్డెన్ వాచ్.
వాచ్ ఇక్కడ కూడా చేరాలి. అటే తక్కువ పోతారా పక్కన అందులో ఏమేమి ఉన్నాయి కాంపోనెంట్స్ ఒకసారి? ఇదేమో ఇల్లు లేని వాళ్ళ కోసం ఈ రెండు రూములు. ఇదేమో బాడీ ఉంచుతాం, బాడీ ఏమో ఇల్లు ఉంటుంది, ఇల్లు లేని వాళ్ళకి తమరు దుబాయ్
సార్ మనలో మాటలు ఇంట్లో
పేరన్నా పేరన్నా అంటుంది గంగమ్మ.
నేను ఏది లేదు చెప్పి ఒక్కటి తప్పించి
ఒకటి అదే ఒకటి ఉన్నాడు
అట్లా
అది బాగా ప్రాబ్లం అవుతుంది సార్, అది కొంచెం ప్రతిసారి రిక్వెస్ట్ చేయాల్సి వస్తుంది.
నేను ఇంకొక జాగా కూడా ఐడెంటిఫై చేస్తాను, క్రైస్తవులకు హిందువులకు కట్టరే ఒక చెట్టు అల్లే కట్టు. అది కట్టినామంటే కథ నీకు నూట ముప్పై ఐదు కోట్ల జనాభాకి ఎడికి చాలు అది విన్నావా? భూమి మీద జరుగుతున్నా ఉద్యోగం బోర్డు గ్యారంటీ విన్నావా? నువ్వు మొదలుపెట్టి మెటీరియల్ వేయలేదు, నాతో కొబ్బరికాయ ఎందుకు కొట్టించినావు?
అమెరికా నుంచి వెళ్ళి
కాదే అంటున్నా. ఎటుకెళ్ళి కమిషనర్ గారు ఉన్నారా?
కొంచెం ఇటు వెనకకు రండి మేడం.
కమిషనర్ గారు
మేడం అటు వెళ్ళండి
జై తెలంగాణ.
సార్ ఒకసారి.
ఈనాడు ఈ మహానుభావుడు మన సంజయ్ సాబు గారు అన్న నేను చేస్తానని చెప్పి దాదాపు ఎనభై లక్షల వరకు పెట్టించిన పని నడుస్తుంది. దాదాపు నైంటీ పర్సెంట్ పని అయిపోయింది. ఇంకొక ముప్పై నలభై లక్షల పని కూడా పెడుతుందుకున్నది. ఈనాడు మన పుల్లెగడ్డ గారు కూడా సారు సారు ఒక గొడవ చుట్టూ కంపౌండ్ పెట్టాలనుకుంటున్నాం. ఒక నాలుగు గద్దెలు కట్టాలని సారు మనవి చేస్తున్నాం మా కార్యవర్గం తరపున, నా తరపున. ఆ కార్యం పెట్టుకొని దీన్ని ఏ విధంగా అంటే బృందావన్ గార్డెన్ లెక్క, శంకర్ గార్డెన్ కాదు బృందావన్ గార్డెన్ లెక్క చేయాలని చెప్పాము. నేను మన డాక్టర్ సాబు గారిని మనవి చేస్తున్నాను. నేను ఇక్కడికి వచ్చిన వాళ్ళు బాధపడే అవసరం లేదు, అయ్యో వాళ్ళు చనిపోయిన అని చెప్పి ఇక్కడికి అత్తే గార్డెన్ అది ఏది స్వర్గలోకానికి ఉన్నదని చెప్పి వాళ్ళందరూ ఆనందపడాలని చెప్పి మా సార్కు నేను విన్నవించుకున్నా. మా సార్ కూడా నన్ను తప్పకుండా చేస్తా శ్రీ అని చెప్పిండు. మీ అందరి సహకారంతో పని కావాలని.
పట్టణంలోని మోతే రోడ్లో ఉన్న శంకర్ ఘాట్ శ్మశాన వాటిక అభివృద్ధి పనుల భూమి పూజ కార్యక్రమం మనందరికీ తెలుసు. ఈ ముత మోతే శ్మశాన వాటిక చాలా పురాతనమైనది. కానీ ఎలాంటి మెయింటెనెన్స్ లేకుండా, వసతులు లేకుండా చాలా ఇబ్బందులు ఉండే. ఎక్కడనో బాత్రూమ్లు ఓ పక్కకు, హిందూ ధర్మం ప్రకారం కొందరు మూడు రోజులు, కొందరు ఐదు రోజులు, కొందరు వారం రోజులు, పన్నెండు రోజులు పూజ నిర్వహించుడు, ఇక్కడే కొంత పక్షికి పెట్టి భోజనాలు చేయడం, ఇలాంటివన్నీ కూడా వివిధ మన హిందూ ధర్మంలో వివిధ రకాలుగా చేసుకుంటూ ఉంటారు. ఎలాంటి వసతులు లేకుండే ఇప్పటికే ఒక తొమ్మిది లక్షలతోటి షెడ్ నిర్మాణం చేసి భోజనాలకు ఆ సదుపాయం ఏర్పాటు చేయబడ్డది. రెండవది, పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి స్టార్టింగ్లోనే వాస్తు ప్రకారం అక్కడ ఒక గది, పూజా గది, దాని ముందే ఒక విగ్రహాన్ని ఎట్లయితే గొల్లపల్లి శ్మశాన వాటికలో రోటరీ క్లబ్ నుంచి ఏర్పాటు చేసినామో అదేవిధంగా ఇక్కడ ఏర్పాటు చేయబోతా ఉన్నాం. దానితో పాటుగా స్నానాల గదులు కూడా రోడ్డుకు దగ్గరైనాయి. అదేవిధంగా Jagityal పట్టణంలో చాలామంది అద్దెకుంటారు, లేదా సొంతం ఉన్న చాలా చిన్నగా ఉంటుంది. అలాంటి సందర్భాల్లో అదేవిధంగా కొందరు పిల్లలు బయట ఉన్నప్పుడు ఒకటి రెండు రోజులు డెడ్ బాడీ పెట్టుకోవడానికి ఒక మార్చరీ ఇక్కడ ఏర్పాటు చేయబడ్డది, అక్కడ రూమ్ కూడా. అదేవిధంగా ఇండ్లు లేని వాళ్ళు ఉండడానికి రెండు గదులు, వంటశాల కూడా రోడ్ సైడే కట్టించడం జరిగింది. అంటే మళ్ళీ ఫేసింగ్ ఇటు కూడా దర్వాజాలు కూడా అటు సైడ్, అంటే ప్రతి విషయంలో కూడా వీలైనంత వరకు మా చైర్మన్ గారు కానీ కౌన్సిలర్స్, సంఘ పెద్దలతో ఎప్పటికప్పుడు చర్చించుకుంటూ ఈ పనులు చేసినాం. దాదాపుగా సవ్యంగానే జరుగుతున్నాయి. ఎన్నడూ చేయని కొత్త కార్యక్రమాలు చేస్తున్నట్టు ఒకటి రెండు ఏదైనా చిన్న పొరపాట్లు లేటు జరిగితే జరగవచ్చు, కానీ ఇవన్నీ కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. అట్లనే ఇంతకుముందు శ్రీహరణ గారు మాట్లాడుతూ మంచి పార్క్లా చేయాలన్నారు. ఆ ఏడైతే మనం పూజా గది అది ఉన్నదో ఆ ముందట మట్టి పోసి అవన్నీ చేద్దాం. నాకు వాస్తవానికి ఈ సంవత్సరం చేయాలని ఉండేది, ఎందుకంటే ఈ సంవత్సరం హరితహారము అదంతా పెట్టినాం, కానీ ఆ సిమెంట్ వర్క్ అవుతుంది కాబట్టి చేయలేదు. ఇన్ని వందల సంవత్సరాల నుంచి ఉన్న శ్మశాన వాటిక ఒక్క సంవత్సరం ఆగితే ఇప్పుడు ఎండాకాలమే అంతా మట్టి అన్ని పోసి పెట్టుకుందాం, రెడీగా మంచిగా చేసేసి మొక్కలకు రెడీ పెట్టుకుందాం. ఇక ఎండలు ఎక్కువవుతున్నాయి కాబట్టి ఇప్పుడు పెడితే ఇంకొక పోతే కొన్ని పెద్దవి దొరికితే పెట్టుకుందాం. మిగతాది మాత్రం మీరు అన్నట్టు అక్కడ వస్తే పూజ చేసుకొని వాళ్ళ తల్లిదండ్రులు కానీ కుటుంబ సభ్యులను స్మరించుకుంటూ భగవంతుని ప్రార్థించుకుంటూ కొంత సమయం గడిపే విధంగా చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తుంది.